Sensible director Sekhar Kammula cinema అంటే ఎలాంటి నెగిటివిటీ లేకుండా మంచి కాఫీ లాంటి సినిమా అనేట్టుగా ఉంటుందనే టాక్ ఉంది. ఇంకా చెప్పాలంటే క్లాస్ మూవీస్ కి పెట్టింది పేరు sekhar kammula. ఇప్పుడు కుబేర మూవీని తెరకెక్కిస్తున్నారు. అయితే ఈ సెన్సిబుల్ డైరెక్టర్ కూడా రూట్ మార్చాడని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ రూట్ మార్చి కమ్ముల ఏం చేయబోతున్నారు?
ఆనంద్ మంచి కాఫీ లాంటి సినిమా అంటూ దర్శకుడిగా పరిచయమైన sekhar kammula తొలి సినిమాతోనే తన మార్క్ చూపించారు. రొటీన్ చిత్రాలకు పూర్తి భిన్నంగా సరికొత్తగా క్లాస్గా మూవీస్ చేసే దర్శకుడు అనే పేరు తెచ్చుకున్నారు. ఆనంద్ తర్వాత Godavari, Happy Days, Leader, Life is Beautiful, Anamika, Fidaa, Love Story ఇలా విభిన్న కథా చిత్రాలను అందించారు. తను తెరకెక్కించిన ప్రతి సినిమాలో తనదైన మార్కు చూపించారు. కమర్షియల్ సక్సెస్ సాధించడంతో పాటు అవార్డులు కూడా గెలుచుకోవడం విశేషం. sekhar kammula ప్రస్తుతం Tollywood king Nagarjuna, Kollywood star Dhanush కాంబోలో కుబేరా అనే సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీ ఊహించని విధంగా ఉంటుందట. తనలో ఉన్న మాస్ యాంగిల్ను sekhar kammula చూపించబోతున్నాడట. ధనుష్, నాగార్జున పాత్రలు చాలా వైవిధ్యంగా ఉంటాయని తెలిసిందే. ఇదిలా ఉంటే ఇప్పటివరకు sekhar kammula ఒక సినిమా తర్వాత మరో సినిమా అనేట్టుగా సినిమాలు చేశారు. కానీ ఇప్పుడు కుబేరా సెట్స్ పై ఉండగానే నెక్స్ట్ మూవీ గురించి ప్లాన్ చేస్తున్నారట. నానితో సినిమా చేసేందుకు sekhar kammula కథ రెడీ చేశాడని తెలిసిందే. ఇందులో ఫిదా బ్యూటీ సాయి పల్లవి నటించనున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. త్వరలో ఈ మూవీపై క్లారిటీ వస్తుందని టాక్ వినిపిస్తోంది.